ఓం ధ్రువం దే రాజా
ధ్రువం దేవో బృహస్పతిః.
ఓం భూం ఆచమ్య హస్తోపక్షాయ నమః. ఓం వసూదనాయ నమః. శ్రీధరాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. శ్రీకేతాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. రుద్రాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. కైలాసవాసి భగవాన్ శ్రీకాళహస్తీ శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం. ప్రాణాయామం చేసుకోండి. ఓం భూః ఓం భువః భోజ్యోతిర్సామృతం బ్రహ్మ భూర్భువస్సు వరో మమ అనుకోండి. యజమానస్య ఉపాత్తాం పరిసమాప్యర్థం మహాగణపతి
గణపతిగం హవామహే కవిం
ఆసనస్థ
జగదీశ్వరీ
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే
శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే.
సత్వమివ తదమునాపునందో యత్ర ధీరా మనసా వాచమగ్రత. శ్రీ జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి షష్ఠి సంవత్సరాణం మధ్యే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే. మీ మనసులో మీ గోత్రము, మీ ఇంట్లో మీ యజమాని పేర్లు, మీ పిల్లల పేర్లు, మీ కుటుంబంలోని అందరి పేర్లు మనసులో ఒకసారి చెప్పుకోండి. శ్రీమన్మందకటాక్షలబ్ధ శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి. ఆ పుష్పాల అక్షతలతో వినాయకుడి మీద పూజ చేస్తూ మహాగణపతయే నమః. వస్త్రార్థం పుష్పాన్ని సమర్పయామి. ఉపవీతార్థ పక్షదా సమర్పయామి. గంధద్వారా ఈశ్వరేగో సర్వభూతానాం ఓం గజాననాయ నమః. ఓం శూర్పకర్ణాయ అస్మిన్ కలశే శ్రీ వరలక్ష్మీ దేవతాం ఆవాహయామి స్థాపయామి పూజయామి. వరలక్ష్మీ దేవతాం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభ్యో ఓం ఆవాహిత శ్రీ వరలక్ష్మీ దేవతాభ్యో నమః. అసనే దేవరస్వాదిలక్ష చేస్తారండి. కలశం మీద నోముదారాల మీద పూజ చేయండి. ఓం చంచలాయ నమః. ఓం చపలాయ ఓం మహాలక్ష్మీ నమః. ఓం క్షీరాబ్ధితనయాయ శ్రీదేవ్యై నమః.
లక్ష్మీదేవ్యై నమః. ఉపవేదార్థం సమర్పయామి.
ఉపవీతార్థ పక్షదా సమర్పయామి. ఓం కర్పూరాగరు కస్తూరి రోచనాద విరమ్మితో
ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. సుగంధగంధాన్ ధారయామి.
దివ్య శ్రీ పరిమళ గంధాన్ ధారయామి. అక్షతాంతముల దివ్యాన శాలీయామి భజదో అలక్ష్మీర్మే నశ్యతో హరిద్రాచూర్ణం కుంకుమాన్ ధారయామి. మల్లికాజాది కుసుమైః దేవీ త్వాం సుప్రీతా భవ సర్వదా. శ్రీ వరలక్ష్మీ దేవతా పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా. కమలే కమలాలయే ఓం సుస్థిరా భవ మే గేహే సురాసుర నమస్తుతే. దేవి గృహాన సురపూజితే వరలక్ష్మీ
ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః.
భూషితే సింహాసనమిదం దేవి శ్రీయతాం సురపూజితే సమర్పయామి.
సమర్పయామి.
కేయూర కంకణైర్దివ్యైః హారణోపురమేఖలా విభూషణాన్యమూలాని గృహాన ఋషి. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మాక్షే నమః. ఓం పద్మోద్భవాయ నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం అదిత్యై నమః. ఓం ఐం హ్రీం క్లీం ఓం ప్రకృత్యై నమః. నారాయణ ప్రియ దేవి సుప్రీతో భవ సర్వదా. వరలక్ష్మీ దేవ్యై నమః. మహామంత్రపుష్పం సమర్పయామి. పుష్పాక్షత్రకస్య
ప్రచోదయాత్.
యాని కాని పాపాని
సమర్పయామి.
వనస్పతిర్వరే యజ్ఞవే నానాగంధ ఇంద్రవినః. శ్రీదేవి నమః. ధూపాగ్రాపయామి. కుశభక్తి సంయుక్తం మంద స్వాహ. ఓం అపానాయ స్వాహ.
ఓం యానాయ స్వాహ.
ఓం సమానాయ స్వాహ. ఓం పద్మే పద్మశాయే పద్మజామికాయే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి రమే.
దేహి మే రమే.
మళ్ళా చెప్పండి.
అమ్మా, ఒకరికొకరు కట్టుకోండి తల్లి. ఈ పక్క వాళ్ళు ఆ పక్క వాళ్ళకి, ఈ పక్క వాళ్ళకి విశేషం అర్థమైందా? మన దేవస్థానం వారు, దేవస్థానం యాజమాన్యం వారు, అమ్మవారు మనకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తీర్చి సకల సౌభాగ్యాలని సకల సుఖాలని పంచేటువంటి ఈ
పూర్వము సూత పౌరాణికుడు ఇండ్ల తోడను కూడియుండును. అట్టిన పట్టణమునందు చారుమతి అను ఒక బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆ వనితామణి భర్త దేవునితో సమానముగా తలచి ప్రతి దినము ఉదయమున మేల్కొని స్నానము ఆచరించి పుష్ప కలిగి ఒకనాడు స్వప్నమున ప్రసన్నయ్యి, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ యందు నాకు గల అనుగ్రహము కలిగి ప్రత్యక్షమైతిని. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే త్ర్యంబకే గౌరీ శ్రీయామి నీరాజనానంతరే శుద్ధాత్మనే సమర్పయామి. సువర్ణ దివ్య మంత్ర పుష్పాన్ని సమర్పయామి. సమస్తాపచార భక్తోపచార యథాశక్తోపచార దేవోపచార పూజాన్ సమర్పయామి.
మహాలక్ష్మీ దేవతా పరిపూర్ణ ప్రసాదేన మహాలక్ష్మీ కటాక్ష సిద్ధిరస్తు.
గారి యొక్క సలహా మేరకు దేవస్థాన ఉద్యోగులు ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళందరూ కూడా ఈ వ్రతాన్ని చేసుకోవడానికి అవకాశం కల్పించబడింది. ఓం నమః శివాయ.
ఎడం పక్క వాళ్ళందరూ కూర్చోండి, దయచేసి అందరూ కూర్చోండి.
లక్ష్మీదేవిని తలుచుకుంటూ రావాలి. ఓం శ్రీ వరలక్ష్మీదేవి.